The Honourable Chief Minister of Andhra Pradesh, Sri Vyas Jagan Mohan Reddy to kindly address the gathering. Esteemed Prime Minister Sri Narendra Modi ji, Honourable Governor of Andhra Pradesh Sri Abdul Nazir ji, Union Minister of Finance, Srimati Nirmala Sitharamanji, Ministers of State for Finance, Sri Pankaj ji and Sri Bhagwat ji my colleagues in the State Cabinet, officials from the Government of India, and Government of Andhra Pradesh, and, distinct, and distinguished guests. It is indeed a privilege to participate in the inaugural event of the second campus of the National Academy of Customs, Indirect Taxes and Narcotics, NASEN, a preeminent institution that enables comprehensive training and capacity building in the fields of customs, indirect taxes, and narcotics control. ఫర్ ఆఫీసర్స్ రిప్రజెంటింగ్ వైరియస్ ఎంటిటీస్ సచ్ ఎస్ సిబిఐసి నర్కాటిక్స్ కంట్రోల్ బ్యూరో అండ్ సోఫోత్ అండ్ అ ఫ్యూ వర్డ్స్ ఇన్ తెలుగు సో దాట్ ది ఆడియన్స్ కుడ్ బెటర్ అండర్స్టాండ్ హౌ గుడ్ అన్ ఇన్స్టిట్యూట్ దిస్ ఎస్ మై ప్రొఫాన్ థ్యాంక్స్ ఈ సందర్భంగా శ్రీ నరేంద్ర మోడీ గారికి ఎందుకనంటే అత్యంత వెనుకబడిన జిల్లాలలో ఒక జిల్లా అయిన ఈ అనంతపురం జిల్లాలో ఒక వరల్డ్ క్లాస్ ఇన్స్టిట్యూటు ఒక వరల్డ్ క్లాస్ అకాడమీ ఇక్కడికి తీసుకొచ్చే ఒక గొప్ప ప్రయత్నము అడుగులు పడడమే కాకుండా ఇది సాధించేందుకు శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు అనేక సందర్భాలలో ఇక్కడికి రావడం అనేక సందర్భాలలో ఎఫర్ట్స్ పెట్టడం కూడా మన కళ్ళ ఎదుటే కనిపించిన వాస్తవం ఇక్కడ నిజంగా వస్తా ఉన్న ఈ మంచి ఇన్స్టిట్యూటు మన రాష్ట్ర పేరును ప్రతిష్టను మన దేశంలోనే కాదు అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇంత వరల్డ్ క్లాస్ స్టేట్ ఆఫ్ ది ఆర్ట్ లేటెస్ట్ టెక్నాలజీస్తో అన్నిట్లోనూ కూడా అనుసంధించి ఒక గొప్ప ఇన్స్టిట్యూట్ ఇక్కడ వస్తూ ఉంది ఇది తీసుకొచ్చినందుకు మరొక్కసారి మనస్ఫూర్తిగా నరేంద్ర మోడీ గారికి అదేవిధంగా శ్రీమతి నిర్మలా సీతారామన్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఎక్కువ సమయం తీసుకోకుండా ఇక శ్రీ నరేంద్ర మోడీ గారికి మైక్ ఇచ్చే కార్యక్రమం చేస్తాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ Moving ahead with the program, we would like to tell you that Nasin has been given the Utkrisht rating by the Capacity Building Commission under Mission Karmyogi. This accreditation reflects the resolve of this academy to work towards achieving excellence.